హలో అండి, మనం ప్రస్తుతం 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి telugu వాచకాలను తీసుకొని ఈ telugu వాచకాల్లో ఉన్నటువంటి కఠిన పదాలకు అర్థాలని తెలుసుకుంటున్నాం. ఇందులో భాగంగా గత వీడియోలో కొన్ని కఠిన పదాలకు అర్థాలని తెలుసుకున్నాం. ఇది రెండవ వీడియో. అంటే వీడియో లెంగ్త్ ఎక్కువగా అవుతూ ఉండడం వల్ల ఎక్కువ లెంగ్త్, వీడియో లెంగ్త్ ఎక్కువైనా కూడా ఎక్కువ మంది చూడరు, చాలామంది సగంలోనే స్టాప్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అందుగురించి ఒక 30 నిమిషాలకు సరిపడినటువంటి వీడియోలో ఎన్ని కఠిన పదాలు అంటే ఎంత కంటెంట్ మనం గెయిన్ చేయగలిస్తే అంత కంటెంట్ మీకు నేను ఇస్తున్నాను. సరే, మరొక 30 నిమిషాలతో ఇప్పుడు మరో వీడియోని రూపొందిస్తున్నాను. ఈ వీడియోలో సాధ్యమైనంత వరకు ఎక్కువగా కఠిన పదాలకు అర్థాలని మనం కవర్ చేద్దాం. ఇవి ఎవరైతే ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నారో అటువంటి అభ్యర్థులకు ఉపయోగపడతాయి. అలాగే telugu సబ్జెక్టుతో స్కూల్ అసిస్టెంట్స్ మరియు టీజీటీ పోటీ పరీక్షలకు రెడీ అవుతున్నటువంటి ఫాలోవర్స్ అందరికీ కూడా ఇవి డిఎస్సి కోసం ఉపయోగపడతాయి. సరేనా? ఇంకా ఆలస్యం చేయకుండా మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు చూడొచ్చు స్క్రీన్ మీద, ఇంతకు ముందు వీడియోలో అగర్త అంటే కందకం ఇక్కడ వరకు మనం చెప్పేసుకున్నాం. ప్రీవియస్ వీడియో చూడని వారు ఉంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను, వెళ్ళి చూడండి, డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చూడండి. ఇకపోతే అతివ, అతివ అన్న పదానికి అర్థము స్త్రీ. అనిశము, అనిశము అన్న పదానికి అర్థము ఎల్లప్పుడూ, అనిశము ఎల్లప్పుడూ. అనిలము, అనిలము అన్న పదానికి అర్థము గాలి. అభిలాష అనగా కోరిక. అభివాదం, అభివాదం అన్న పదానికి అర్థము పాద నమస్కారం. అవధరించు, అవధరించు అన్న పదానికి అర్థము వినటం, విను. అల్లన, అల్లన అన్న పదానికి అర్థము మెల్లగా. ఆశువు, ఆశువు అన్న పదానికి అర్థం వేగం. ఆసరా, ఆసరా అన్న పదానికి అర్థం ఆధారం. ఇంగళము, ఇంగళము అన్న పదానికి అర్థము అగ్ని. ఇంగళము, ఇంగళము అన్న పదానికి అర్థము అగ్ని. ఇనుడు, ఇనుడు అన్న పదానికి అర్థము సూర్యుడు. ఉల్లము, ఉల్లము అన్న పదానికి అర్థము మనస్సు. కబలించు, కబలించు అన్న పదానికి అర్థము మింగు. కరతలామలకం, కరతలామలకం అన్న పదానికి అర్థము సులువుగా ఆధీనమవునది, సులువుగా ఆధీనమవునది. కరతలామలకం, కరతలామలకం అంట ఈ పదానికి అర్థము సులువుగా ఆధీనమవునది. కరి అన్న పదానికి అర్థము ఏనుగు.
కరి, కరి అన్న పదానికి అర్థం ఏనుగు. కళాభిజ్ఞులు, కళాభిజ్ఞులు అన్న పదానికి అర్థము కళలో నిపుణులు, కళలో నిపుణులు. కాకతాళీయం, కాకతాళీయం అన్న పదానికి అర్థము హఠాత్తుగా జరుగుట, హఠాత్తుగా జరుగుట. కాకతాళీయం, కాకతాళీయం అన్న పదానికి అర్థము హఠాత్తుగా జరగడం. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. Dear followers, ఈ పీడిఎఫ్లు మీకు కావాలి అనుకుంటే, డిఎస్సి పీడిఎఫ్లన్నీ కూడా మీకు కావాలనుకుంటే లైఫ్ టైం మెంబర్షిప్ తీసుకోవాల్సి అనేది ఉంటుంది. వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. వాట్సాప్ గ్రూప్లో వీటి పీడిఎఫ్లు అనేవి నేను ప్రొవైడ్ చేస్తున్నాను. ఇకపోతే కాననం, కాననం అన్న పదానికి అర్థము అడవి, అడవి. కాననం అన్న పదానికి అర్థం అడవి. కిటి, కిటి, కిటి అన్న పదానికి అర్థము పంది. ఇక్కడ మీరు చూడొచ్చు, కిటి, కిటి అన్న పదానికి అర్థము పంది. కుటారం, కుటారం అన్న పదానికి అర్థం ఏంటి అని బిట్టు వస్తే గొడ్డలి. గత టెట్లో ap tet మీరు రాస్తుంటే మీకు తెలుస్తుంది. కొన్ని కఠిన పదాలు మరియు వాటి అర్థాలకు జతపరచండి, మ్యాచ్ the following రూపంలో అడిగాడు, అవునా? కుద, కుద అన్న పదానికి అర్థము తాకట్టు. అలాగే కైమోడుపు, కైమోడుపు అన్న పదానికి అర్థం ఏంటండి? కైమోడుపు అన్న పదానికి అర్థము నమస్కారం. కోటరము, కోటరము అన్న పదానికి అర్థము తొర్ర. కోటరము అన్న పదానికి అర్థము తొర్ర. కౌముది, కౌముది అన్న పదానికి అర్థము వెన్నెల. కౌముది అన్న పదానికి అర్థము వెన్నెల. ఖగము, ఖగము అన్న పదానికి అర్థము పక్షి. అలాగే గౌతమీ నది, గౌతమీ నది అన్న పదానికి అర్థము గోదావరి నది. ఘనసారము, ఘనసారము అన్న పదానికి అర్థము కర్పూరము. ఘనసారము అన్న పదానికి అర్థం కర్పూరం. ఇకపోతే చాన, చాన అన్న పదానికి అర్థము స్త్రీ. చిట్టడవులు, చిట్టడవులు, చిట్టడవులు అంటే దట్టమైన అడవులు, దట్టమైన పొదలతో కూడిన అడవులని చిట్టడవులు అని చెప్పి అంటారు. చెండు, చెండు అన్న పదానికి అర్థము పూబంతి, పూల బంతిని చెండు అని చెప్పి అంటారు. ఓకే. చాలము, చాలము, చాలము అంటే వస్త్రము. చాలము అన్న పదానికి అర్థము వస్త్రము. జగతి, జగతి అన్న పదానికి అర్థము నేల. జడుడు, జడుడు అన్న పదానికి అర్థము మూర్ఖుడు. జోధులు, జోధులు అన్న పదానికి అర్థము వీరులు.
డస్సి, డస్సి అంటే అలసిపోయి. తబిసి పక్కి, తబిసి పక్కి అంటే అర్థం ఏంటండి? తపస్సు చేసే పక్షి. తపస్సు చేసే పక్షిని తబిసి పక్కి అని చెప్పి అంటారు. తిల్లిక, తిల్లిక అన్న పదానికి అర్థము దీపము. తిల్లిక పదానికి అర్థం దీపం. తిన్నే, తిన్నే అన్న పదానికి అర్థము అరుగు లేదా వేదిక. తిన్నే, తిన్నే అన్న పదానికి అర్థము అరుగు లేదా వేదిక. తృష్ణ అంటే కోరిక. తృష్ణ అన్న పదానికి అర్థము కోరిక. ధృతి, ధృతి అంటే ధైర్యం. ధృతి అన్న పదానికి అర్థం ధైర్యం. నియంత, నియంత మనం వ్యవహారిక నిత్య వ్యవహారంలో ఈ పదాలను ఉపయోగిస్తూ ఉంటాం. నియంత, ఈ పదాలు ఎన్నోసార్లు వింటూ ఉంటాం. నియంత అంటే అధినాయకుడు. నియతి, నియతి అంటే నియమం. నిరర్ధకం, నిరర్ధకం అన్న పదానికి అర్థం పనికిరానిది. నిరర్ధకం అన్న పదానికి అర్థం పనికిరానిది. పగిది, పగిది అన్న పదానికి అర్థం ఏంటి? పగిది అన్న పదానికి అర్థము విధము లేదా రీతి. విధము మరియు రీతి అన్న అర్థాలు వస్తాయి. పథం, పథం అన్న పదానికి అర్థము తోవ. పదిలం, పదిలం అన్న పదానికి అర్థము జాగరూకత. పల్లవితం, పల్లవితం అన్న పదానికి అర్థము చిగురించు. పరువము అన్న పదానికి అర్థము వయస్సు. పలాయనం, పలాయనం అంటే అర్థము పారిపోవటం. పినాకపాణి అన్న పదానికి అర్థము శివుడు. పురసత్తు, పురసత్తు అన్న పదానికి అర్థం అవకాశం. పూప వయస్సు, పూప వయస్సు అన్న పదానికి అర్థం బాల్యం. పొంత, పొంత అన్న పదానికి అర్థం పక్క. ప్రాక్తనము, ప్రాక్తనము అన్న పదానికి అర్థము పురాతనము. బాసాడి, బాసాడి అన్న పదానికి అర్థము మాట్లాడి. భద్రగజము అన్న పదానికి అర్థం పట్టపుటేనుగు. పట్టపుటేనుగుని భద్రగజం అని చెప్పి అంటాము. మహీరుహం, మహీరుహం అంటే చెట్టు. చెట్టు, మహీరుహం అన్న పదానికి అర్థము చెట్టు. ఇకపోతే దాని తర్వాత మాధుకరం, మాధుకరం, మాధుకరం అంటే అర్థము భిక్షావృత్తి, భిక్షావృత్తి. మానాథుడు, మానాథుడు, మానాథుడు అన్న పదానికి అర్థము లక్ష్మీపతి. మానాథుడు, మానాథుడు అన్న పదానికి అర్థము లక్ష్మీపతి. మాధుకరం భిక్షావృత్తి. మనోహరం, మనోహరం అన్న పదానికి అర్థము అందమైన. ముక్తకంఠం, ముక్తకంఠం అన్న పదానికి అర్థము ఒకే అభిప్రాయంతో పలకడం. ఒకే అభిప్రాయంతో పలకడంని ముక్తకంఠం అని చెప్పి అంటారు. పంచామృతం, పంచామృతం అంటే చూడండి ఆవు పాలు. అంటే పంచామృతంలో క్రింది వాటిలో పంచామృతం కానిది ఏది అని బిట్టు రావచ్చు. చూసుకోండి. ఆవు పాలు, ఆవు పాలతో తయారవుతుంది పెరుగు, పెరుగుతో తయారవుతుంది అదే నెయ్యి. అంటే ఆవు పాలుని తోడేస్తే నెయ్యి అనేది ఇక్కడ వస్తుంది. పంచామృతంలో మూడు కూడా ఆవు పాలకు సంబంధించినవి. పంచామృతం అంటే పంచామృతంలో ఆవు పాలు, పెరుగు, నెయ్యి ఈ మూడు కూడా పాల పదార్థాలు. ఆవు పాలు, పెరుగు, నెయ్యి అనేవి పాల పదార్థాలు. ఇక చివరికి రెండు చక్కెర పదార్థాలు. మూడు పాల పదార్థాలు, రెండు చక్కెర పదాలు, రెండు చక్కెర పదార్థాలు ప్లస్ మూడు పాల పదార్థాలు, ఈ ఐదు కలిపి పంచామృతం అవుతుంది. చక్కెర ప్లస్ తేనె, చక్కెర ప్లస్ తేనె, ఈ రెండు చక్కెర పదార్థములు. పాల పదార్థములు మూడు: ఆవు పాలు, పెరుగు మరియు నెయ్యి. ఆవు పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె, వీటిని పంచామృతం అని చెప్పి అంటాము. హంసతూలికా తల్పం, హంసతూలికా తల్పం అంటే మెత్తని పరుపు అని అర్థం. వదరు, వదరు అన్న పదానికి అర్థము ఎక్కువగా మాట్లాడు, ఎక్కువగా మాట్లాడడంని వదరు అని చెప్పి అంటారు. వదావదులు అంటే వదావదులు అన్న పదానికి అర్థం వక్తలు. వల్లభ, వల్లభ అన్న పదానికి అర్థం భార్య. విభావం, విభావం అనగా అర్థము సంపద, సంపద. విషదము, విషదము అంటే స్పష్టం. విహగము, విహగము అనగా పక్షి. విహరణం, విహరణం అన్న పదానికి అర్థము తిరగడం. శర్కర, శర్కర, శర్కర అన్న పదానికి అర్థం పంచదార. సస్యరమ, సస్యరమ అన్న పదానికి అర్థము పంట మరియు లక్ష్మి. సారశయ, సారశయ అన్న పదానికి అర్థము సారయశ, సారయశ అన్న పదానికి అర్థము స్వచ్ఛమైన కీర్తి. సురుచిర, సురుచిర అంటే మనోజ్ఞమైన. సునృతం అంటే సత్యవాక్కు.
సొంపు కూర్చు అందాన్నిచ్చు. సొంపు కూర్చు అన్న పదంలో దీని యొక్క పదం యొక్క అర్థము అందాన్ని ఇవ్వడం. అంకము, అంకము, అంకము అన్న పదానికి అర్థము వడి. ఇకపోతే అఖండం విశాలమైన, సమస్తము. అన్వయం, అన్వయం అన్న పదానికి అర్థము వంశము. అలాగే అధిరోహించడం అంటే ఎక్కడం. ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించారు అని చెప్పి అంటూ ఉంటాం. అధిరోహించడం, ఎక్కడం. అన్యాపదేశం, అన్యాపదేశం బహువ్రీహి సమాసంలో అర్థము అన్యాపదేశంగా వస్తుంది, అంటే పరోక్ష ప్రస్తావన. ఇకపోతే అంబకం, అంబకం అన్న పదానికి అర్థము బాణము. అభోంగనం, అభోంగనం, అభోంగనం అంటే ఆకాశం. ఆరాలము, ఆరాలము, ఆరాలము అన్న పదానికి అర్థము వంపులు తిరిగిన బాణము. ఇకపోతే అరుగు, అరుగు వెళ్ళు మరియు పోవు. అరుగు అన్న పదానికి అర్థము వెళ్ళు, పోవు. అలరు ప్రకాశించు. అలరు అన్న పదానికి అర్థం ప్రకాశించు. అవజ్ఞ, అవజ్ఞ అన్న పదానికి అర్థము తిరస్కారము, అవమానం. ఆకరం, ఆకరం అన్న పదానికి అర్థము నిలయము, సమూహము. ఆతపం అన్న పదానికి అర్థం వేడి. ఆలంబనం అంటే ఆధారం. ఆస్యం, ఆస్యము అంటే ముఖము. ఇందీవరము, ఇందీవరము అన్న పదానికి అర్థము నల్ల కలువ. ఉడులు, ఉడులు అన్న పదానికి అర్థము చుక్కలు. ఉత్సాహము, ఉత్సాహము అంటే ఉత్సాహము పునిక. ఉత్కృష్టమైన, శ్రేష్టమైన. ఉల్లసిల్లు, ఉల్లసిల్లు ప్రకాశించు. తర్వాత ఎలగొలు, ఎలగొలు అంటే మొట్టమొదటి. ఒరులు అంటే ఇతరులు, ఇంతకుముందు వచ్చింది పదం. ఓఘము, ఓఘము, ఓఘము అన్న పదానికి అర్థము నీటి ప్రవాహము. కదలి, కదలీ పాకము అని చెప్పి అంటాము. telugu సాహిత్యం చదువుతున్న వరకు తెలుసు. కదలీ పాకము, ద్రాక్ష పాకము, ఈడ నారికేలము, ఇలా మనం వింటూ ఉంటాం. కదలి అంటే అరటిపండు, కదలి అంటే అరటిపండు. కులాలుడు, కులాలుడు అంటే కులాలుడు అన్న పదానికి అర్థము కుమ్మరి మరియు కుంభకారుడు. కులాలుడు అంటే కుమ్మరి, కుంభకారుడు. కృధ, కృధ అంటే కోపము. కృధ అన్న పదానికి అర్థము కోపము.
అలాగే కేదారము, కేదారము అన్న పదానికి అర్థము పొలము మరియు ఎర్ర కలువ. కేదారం అన్న పదానికి రెండు అర్థాలు ఉన్నాయి. పొలము అన్న అర్థము ఉంది, ఎర్ర కలువ అన్న అర్థము ఉంది. క్రేవ, క్రేవ అన్న పదానికి అర్థము దిక్కు. కైరవము, కైరవము అంటే తెల్ల కలువ. తెల్ల కలువని కైరవము అని చెప్పి అంటాము. చూడండి, తెల్ల కలువ కైరవము, మరి నల్ల కలువ ఇందీవరము. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇందీవరం అంటే నల్ల కలువ, కైరవము అంటే తెల్ల కలువ. చూసుకోవచ్చు ఇక్కడ మీరు, ఇందీవరము మరియు కైరవము. ఇకపోతే కుంచితము, కుంచితము, కుంచితము అనే పదానికి అర్థము తగ్గిపోవు. కుంభిని, కుంభిని అంటే నేల, భూమి. కుంభిని అన్న పదానికి అర్థము నేల మరియు భూమి. గాత్రం దేహము, గాత్రము అన్న పదానికి అర్థము దేహము, అవయవం, గొంతు. గాత్రము అన్న పదానికి అర్థము దేహము, అవయవము, గొంతు. గోత్సము, గోత్సము అన్న పదానికి అర్థము పర్వతము. గోష్ఠి సంభాషణ. చటుల, చటుల అంటే కఠినమైన, కఠినమైన. చాకచక్యం, చాకచక్యం అన్న పదానికి అర్థము ఒడుపు. జీర్ణం అన్న పదానికి అర్థము పాతదైన, చినిగిన. తర్వాత తనరారుచుండుట, తనరారుచుండుట అన్న పదానికి అర్థము విజృంభించు. ఇక్కడ చూడండి, తనరారుచుండుట విజృంభించు, అలాగే ప్రకాశించు, రెండు అర్థాలు ఉన్నాయి. విజృంభించు మరియు ప్రకాశించు. త్రుటి, త్రుటిలో అంటే ఇక్కడ త్రుటిలో అపాయం నుంచి బయటపడ్డాం అని చెప్పి అంటాము. త్రుటిలో అంటే రెప్పపాటు కాలం, కనురెప్పపాటు కాలం. దార్శనికులు అంటే ముందు చూపు కలిగిన వారిని దార్శనికులు అని చెప్పి అంటారు. దివిజులు అంటే దేవతలు. దేహలీ దత్త దీపం, దేహలీ దత్త దీపం అంటే దేహలీ దత్త దీపం అంటే అర్థము వెలుగుచున్న దీపం. ధ్రువము, ధ్రువము అన్న పదానికి అర్థము స్థిరము. నారాచము, నారాచము అన్న పదానికి అర్థము బాణం. నికరము అన్న పదానికి అర్థము గుంపు. నృశంసుడు, నృశంసుడు దుష్టుడిని నృశంసుడు అని కూడా అంటారు. నేలమాలిగ, నేలమాలిగ అంటే భూమి లోపలి గదులు అని అర్థం. నేలమాలిగ అనగా భూమి లోపలి గదులు. పరిపుష్టి, పరిపుష్టి అధిక సమృద్ధి. పరిపుష్టి మీన్ అధిక సమృద్ధి. పికము, పికము అంటే అర్థము కోకిల. పికము అంటే కోకిల. అలాగే పృచ్ఛకుడు, పృచ్ఛకుడు అన్న పదానికి అర్థము ప్రశ్నలు అడిగేవాడు. అష్టావధానంలో పృచ్ఛకుడు అన్న ప్రస్తావన వస్తుంది మనకి. ప్రశ్నలు అష్టావధానంలో ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు పృచ్ఛకుడు. పృచ్ఛకుడు అడిగేటువంటి ప్రశ్నలకి అవధాని వాటిని పూరిస్తూ ఉంటాడు. పొలపారగా, పొలపారగా జవాబు అతిశయించు మరియు ప్రకాశించు. పౌత్రుడు అన్న పదానికి అర్థము మనుమడు. పౌత్రుడు అంటే మనుమడు. మనోజ్ఞ, మనోజ్ఞ అన్న పదానికి అర్థము అందమైన. మరాళము, మరాళము అంటే అర్థము హంస. మక్షిక, మక్షిక, మక్షిక అంటే అర్థము ఈగ. ఈగ. మక్షిక అంటే ఈగ. మృణాలము, మృణాలము అంటే అర్థము తామర పువ్వు. మృక్కడి, మృక్కడి అంటే అర్థము దుర్మార్గుడు. యతి, యతి అంటే అర్థము సన్యాసి. ఇక్కడ మీరు చూడండి, భాస్వంతుడు, భాస్వంతుడు ప్రకాశించేవాడు మరియు సూర్యుడు. మంజరి అన్న పదానికి అర్థము చిగురించిన లేత కొమ్మ మరియు పూల గుత్తి. మంజరి అన్న పదానికి అర్థము చిగురించిన లేత కొమ్మ మరియు పూల గుత్తి. రజతోత్సవం, 25 సంవత్సరాలకు ఒకసారి చేయే ఉత్సవంని రజతోత్సవం అని చెప్పి అంటారు. రజితం అంటే వెండి. వెండి. రజితం అంటే అర్థము వెండి. రజితము అంటే వెండి. రిత్త, రిత్త అంటే అపవాదు, చెడ్డ పేరు. రోత అసహ్యము. రంపటిల్లు, రంపటిల్లు విజృంభించు. లయము నాశనం. లాస్యము నృత్యం. లేశం అత్యల్పం. లంబితము, లంబితము వ్రేలాడేది. వామపాదం ఎడమకాలు. ఎడమకాలుని వామపాదం అని చెప్పి అంటారు. ఎడమకాలుని వామపాదం అని చెప్పి అంటారు. వాహిని నది. వికలం బాధ మరియు కలత. విస్తృత ఎక్కువ.
శుక్రుడు ఇంద్రుడు. శఫరీ తీర్థం, శఫరి తీర్థము ఎగిరిపడే చేపలున్న సరస్సు. ఎగిరిపడేటటువంటి చేపలు కలిగినటువంటి సరస్సుని శఫరి తీర్థం అని చెప్పి అంటారు. శారిక అంటే గోరువంక. గోరువంక, శారిక అన్న పదానికి అర్థము గోరువంక. సమాగమం, సమాగమం అంటే అర్థము సమావేశం. సముపహారం, సముపహారం అంటే ఫలితము. సహస్రాంశం, సహస్రాంశం అంటే వెయ్యో వంతు. సీరము అంటే అర్థము నాగలి. సౌజన్యము అన్న పదానికి అర్థము మంచితనము. సౌదామిని, సౌదామిని అన్న పదానికి అర్థము మెరుపు. సౌరు, సౌరు అన్న పదానికి అర్థము అందము. సంస్తవం, సంస్తవం అన్న పదానికి అర్థము పొగడ్త. స్థగీతం, స్థగీతం అన్న పదానికి అర్థము స్థిరముగా ఉండటం, స్థిరంగా ఉండటం. అలాగే స్థండిల శయ్య, స్థండిల శయ్య అంటే అర్థము పడుకునే మంచం. హతి, హతి అంటే దెబ్బ. అనుజ్ఞ, అనుజ్ఞ, హతి దెబ్బ, అనుజ్ఞ ఆజ్ఞ మరియు అనుమతి. అపేక్ష, అపేక్ష అంటే అర్థము కాంక్ష మరియు కోరిక. అరి, అరి అన్న పదానికి అర్థము శత్రువు. అరుణ అన్న పదానికి అర్థము ఎరుపు. అరుణ అన్న పదానికి అర్థం ఎరుపు. ఆపన్నుడు, ఆపన్నుడు అంటే అర్థము ఆపదలో ఉన్నవాడు. అర్హం, అర్హం అంటే తగిన. ఆస్థ అన్న పదానికి శ్రద్ధ మరియు ప్రయత్నం అని అర్థం. ఉజ్జగించు, విడుచు మరియు వదిలిపెట్టు. ఉదస్తుడు, ఉదస్తుడు తొలగింపబడినవాడు. ఉపసంహారం, ఉపసంహారం ముగింపు, మరలింపు. ఉత్కృష్టం శ్రేష్టం. ఉత్తరోత్తర, ఉత్తరోత్తర అన్న పదానికి అర్థం మున్ముందు. ఋతం అన్న పదానికి అర్థము సత్యమైనది. కించుకితం అన్న పదానికి అర్థము కవచంతో. కందరం అన్న పదానికి అర్థము గుహ, కొండ, బిలము. కలను అన్న పదానికి అర్థము యుద్ధం. కలిత అన్న పదానికి అర్థం ప్రకాశించు. కిరాటుడు అన్న పదానికి అర్థము వ్యాపారి. క్లుప్తం సంక్షిప్తం. క్షితి భూమి. క్షేత్రం పుణ్యభూమి. గర్హించు నిందించు. ఘాతం దెబ్బ. అలాగే చతుశ్శాలం నాలుగిండ్ల భవంతి, నాలుగిండ్ల భవంతిని చతుశ్శాలం అంటారు. చక్షువు కన్ను. జడ్డు అన్న పదానికి అర్థము సోమరి. తేకువ అన్న పదానికి అర్థము ధైర్యం. తోయం అన్న పదానికి అర్థం నీరు.
ఇకపోతే నిఖిలం సమస్తం. నిఖిలం అన్న పదానికి అర్థం సమస్తం. నెమ్మి అన్న పదానికి అర్థం నెమలి. నెత్తం, నెత్తం అన్న పదానికి అర్థం కొండ మీది విశాల సమప్రదేశం. నెత్తావి పరిమళం లేదా సువాసన. పంకిలం అన్న పదానికి అర్థం బురద. పరిణామం అన్న పదానికి అర్థం మారు రూపు లేదా మార్పు. పరితోషం అన్న పదానికి అర్థం సంతోషం. పరిపంథి, పరిపంథి అన్న పదానికి అర్థం శత్రువు. పల్లవం అన్న పదానికి అర్థం చిగురు. పాటి అన్న పదానికి అర్థం న్యాయం. పుల్లే అన్న పదానికి అర్థం విస్తరాకు. పులిందులు అన్న పదానికి అర్థం వేటగాళ్ళు. బుద్భుదం అన్న పదానికి అర్థం నీటి బుడగ. బిషక్కు అన్న పదానికి అర్థం వైద్యుడు. యథాలాపం అన్న పదానికి అర్థం ఏ ఉద్దేశం లేకుండా. అలాగే మసలుకును, మసలుకును అన్న పదానికి అర్థం ప్రవర్తించు. యోష అన్న పదానికి అర్థం స్త్రీ. మహిత అన్న పదానికి అర్థం గొప్పది మరియు పూజనీయం. ముదం అన్న పదానికి అర్థం సంతోషం. మూలం అన్న పదానికి అర్థం ఆధారము మరియు మొదలు. మృష అన్న పదానికి అర్థం అసత్యం. రమణి అనగా స్త్రీ. వగచు అనగా శోకించు. వత్సలుడు అనగా వాత్సల్యం కలవాడు. వలరాజు తేజి, వలరాజు తేజి అనగా చిలుక. విరసవర్తనం, విరసవర్తనం అనగా చెడు ప్రవర్తన. వెల్లకి అనగా అర్థము గడ్డ. వేల్పులు, వేల్పులు అనగా అర్థము దేవతలు. శ్లాఘ్యం అనగా అర్థము పొగడదగినది. సిక్తం అంటే తడిసిన. స్థిమితపడు, స్థిమితపడు అంటే కుదుటపడు అని అర్థం. హర్యక్షం పచ్చని కన్నులు గల సింహం. హర్యక్షం అంటే పచ్చని కన్నులను కలిగినటువంటి సింహం. హస్తి అనగా ఏనుగు. ఇవండి 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి telugu టెక్స్ట్ బుక్స్ నుంచి అనేకమైనటువంటి కఠినమైన పదాలు వాటి అర్థాలని ఏరి ఈ విధంగా ఒక చోట నోట్స్గా రూపొందించి మీ ముందు వీడియోగా పెట్టాను. SUMAN GURU EDUCATION YouTube ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మరింత కంటెంట్ని ప్రతిరోజు కూడా అందుకుంటూ ఉంటూ ఉండండి. ఇకపోతే ఈ కఠిన పదాలు అర్థాలు అనేవి కాస్త నేను స్పీడ్గా చెప్పుకుంటూ వెళ్ళాను, కానీ ఇవి మీరు ప్రతిరోజు కూడా కంపల్సరిగా వారానికి ఒకసారి కూడా మీరు చూడకపోతే ఈ కఠిన పదాలు అర్థాల నుంచి మీరు బిట్స్ అంటే మార్కులు పోగొట్టుకోవడానికి ఛాన్సెస్ అనేవి ఉంటాయి. కనీసం వారానికి ఒకసారి ఇక్కడ మీరు వీటిని రివిజన్ చేయాల్సి ఉంటుంది. మీకు SUMAN GURU EDUCATION YouTube ఛానల్లోనే ప్లేలిస్ట్ అనేది ఉంటుంది. ప్లేలిస్ట్లోకి వెళ్ళినట్టుగైతే కనుక ఇక్కడ AP mega DSC 2024-25 అని కొడితే ఆ ప్లేలిస్ట్లో దీన్ని నేను పెడుతున్నాను. సో మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు ఓపెన్ చేసుకుని మీరు దీన్ని ఫాలో అవ్వచ్చు చక్కగా. వారానికి ఒకసారైనా కూడా మీరు రివిజన్ చేస్తూ ఉండండి. రివిజన్ చేయకపోతే కనుక కాస్త కఠిన పదాలు హార్డ్గా ఉంటే మార్కులు పోగొట్టుకుంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా వీటిని మేనేజ్ చేయండి. సరే, ఇవి మీ ప్రిపరేషన్లో ఎంతగానో ఉపయోగపడతాయి, మీ మార్కుల సాధనలో డిఎస్సిలో ఎంతగానో ఉపయోగపడతాయి అని నేను ఆశిస్తున్నాను. ఇక్కడతో నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.